కల్లూరు సమీపంలోనే పెద్దపాడు గ్రామంలో కురువ బుగ్గనకు వారసత్వంగా వచ్చిన పొలంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ పొగాకు పంటకు బాధితుడు బుగ్గన దాయదులే అంటించారని బాధితుడు కురువ బుగ్గన్న తెలిపారు. ఫిబ్రవరి ఐదవ తారీఖున పొగాకు దోర్నాలకు పొలంలో ఉండగా కాపలాదారుడు భోజనానికి వెళ్లిన సమయంలో తమ దాయదులు పొగాకు దోర్నాలకు నిప్పు పెట్టారని ఆయన మీడియాకు తెలిపారు. మరలా నేడు తమ పొలంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ కి నిప్పు అంటించి సుమారు ఎనిమిది లక్షల వరకు ఆస్తి నష్టం కలిగించారని కురువ బుగ్గన తెలిపారు. ఈ విషయాన్ని స్థానిక నాగలాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినా ఇప్పటి వరకు బాధితులపైన ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడం దారుణమని తెలిపారు. అగ్ని ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్తో పాటు నీళ్ల ట్యాంకర్ సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారన్నారు. సగం పంట పూర్తిగా కాలిపోయిందని, దాదాపు ఎనిమిది లక్షల రూపాయల నష్టం వచ్చిందని బుగ్గన తెలిపారు. ఈ ఘటనపై నాగులాపురం పోలీస్ స్టేషన్ తమ దయ ఉంచి నిందితులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
చెప్పండి, ఇప్పుడు ఈ బూడిద నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు సార్ నాకు? ఒక రోజు రెండు రోజులు ఊర్లో వందల ఎకరాలు పొగాకు వేసిన వాళ్ళు ఉన్నారు, వందల ఎకరాలు వేసిన వాళ్ళు ఉన్నారు. వాచ్మెన్ ఉన్నాడంటే ఒక వాచ్మెన్ ఎంత మంటను వారిస్తాడు? ఒక నీళ్ళ ట్యాంక్ ఎంతైనా వారిస్తుంది. ఆమె అంటే ఎస్ఐ మేడం వాచ్మెన్ ఉండాలా అని వాచ్మెన్ చెప్పినందుకు ఈరోజు ఇది జరిగింది.
బండి
సారీ, న్యాచురల్ కెలామిటీస్ అని వదిలేసినారు. ఎవ్రీ టైం న్యాచురల్ కెలామిటీస్ ఉంటుందా? చూసిన వాళ్ళకి ఎవరైనా న్యాచురల్ కెలామిటీస్ దగ్గర అనిపిస్తుందా మీకేమన్నా?
సార్ అంటే ఇప్పుడు నేను చూపించినాడా?
ఒకటి
సార్ సార్ నా పేరు బుగ్గన, పెద్దపాడు పెద్దపాడు గ్రామ నివాసిని. పెద్దపాడులో నేను నలభై సంవత్సరాల నుంచి కూడా, నాకు ప్రస్తుతము ఒక యాభై ఏళ్ళు సంవత్సరాలు. నేను ఉద్యోగ ఉద్యోగంతో పాటు వ్యవసాయం కూడా నా భార్య మెయింటైన్ చేస్తుంటుంది. నా భార్యనే వ్యవసాయ పనులు అన్నీ చేస్తూ ఉంటుంది. మా ఫాదర్ కాడ నుంచి వచ్చినటువంటి వారసత్వ భూమిని మేము పండించుకుంటూ ఉన్నాము. మనం ఈ సంవత్సరము పొగాకు, మొక్కజొన్న, కంది వేయడం జరిగింది. కాకపోతే ఈ ఐదో తారీఖు ఫిబ్రవరి ఐదో తారీఖు ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదో తారీఖున పొగాకు అంటించడం జరిగింది. అది మా దాయాదులని పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతము ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటించడం జరిగింది. అది ఎవరు అంటించినారు అనేది కూడా మాకు ఇప్పుడు మేము ఇక్కడ పొగాకు దగ్గర మా వర్కర్లు పనిచేసుకుంటుంటే అక్కడ మంటలు చూసి అవతల సైడు చూ మా ట్రాక్టర్ తోటి నీళ్ళతోటి ఆర్పడం జరిగింది. ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతము ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటించడం జరిగింది. అది ఎవరు అంటించినారు అనేది కూడా మాకు ఇప్పుడు మేము ఇక్కడ పొగాకు దగ్గర మా వర్కర్లు పనిచేసుకుంటుంటే అక్కడ మంటలు చూసి అవతల సైడు చూ మా ట్రాక్టర్ తోటి నీళ్ళతోటి ఆర్పడం జరిగింది. ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇటువంటివి రిపీట్ కాకుండా చట్టపరమైన బట్టి చర్యలు తీసుకుంటే
మీకు ఇంపార్టెంట్ మీ ఎవరి మీద అనుమానం, మీకు డిమాండ్, మీ డిమాండ్ చెప్పండి.
మా మా డిమాండ్ ఏం లేదు సార్. దాయాదులు కానీ ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈరోజు మరియు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటియడం జరిగింది.
పోలీసులు ఎందుకు తీసుకోలే?
పోలీసు వాళ్ళకి మేము కంప్లైంట్ నా భార్య చర్య కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకున్నాం.
ఏ స్టేషన్ తీసుకోండు కేసు?
నాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం నాగలాపురం పోలీస్ స్టేషన్లో నా నా భార్య రాజరాజేశ్వరి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఏ ఏ స్టేషన్ కేసు తెరిచి?
కాబట్టి మాకు మేము దీనికి దీనికి చట్టపరమైనటువంటి చర్యలు బాధ్యులపై తీసుకుంటే బాగుంటుందని నా విశ్వాసం.
ఆస్తి ఎంత వరకు నష్టం అవుతుంది?
సార్, ఆస్తి పొగాకు వచ్చేసి ఐదు లక్షల వరకు జరిగింది. ఇంకా నాకు డ్రిప్ ఇరిగేషన్ లాస్ వచ్చేసి ఇంకా దాదాపు డ్రిప్ ఇరిగేషను, ఫెన్సింగు అంత తీసుకుంటే అది కూడా ఒక త్రీ ల్యాక్స్ వరకు జరిగింది. నేను ఆ రోజు అప్రాక్సిమేట్గా
ఈ డ్రిప్ ఇరిగేషన్ పొగాకు ఒకరే అంటించినారని మీ అనుమానమా?
నా అనుమానం ఇద్దరు ఒకటే అంటించినారని నా అనుమానం సార్.
అదే ఈ విషయము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారా? డ్రిప్ ఇరిగేషన్ తర్వాత పొగాకు ఇట్లా అంటించినారు, ఇబ్బంది పడుతున్నారు అనేసి.
పొగాకు అంటించినారని మాత్రమే నేను కంప్లైంట్ చేయడం జరిగింది.